ఎన్టీ రామారావు గారు ఇంట్రడక్షను, కాట్రగడ్డ వారితో ఉన్న రిలేషన్షిప్ మీరు బాగా చెప్పారు. కాట్రగడ్డ బసవతారకం గారు నందమూరి తారక రామారావు గారి సతీమణి కాకముందు వారి నాన్నగారు మా తాతగారు సొంత కజిన్స్ కాట్రగడ్డలో. అట్లా రిలేషన్షిప్ తరాలు మారేటప్పటికి కొంచెం దూరం అయిన మాట వాస్తవం. కానీ గర్వంగా చెప్పుకునేది ఏంటంటే ఎన్టీ రామారావు గారు కాట్రగడ్డ వారి అల్లుడు, అంతవరకు మేము గర్వంగా చెప్పుకుంటాం. తెలుగు వారికి ఖ్యాతిని తీసుకొచ్చిన ఏకైక మహానటుడు.
అదే ఒకే ఒక్కడు.
మామూలుగా ఒక్కొక్క యుగానికి ఒక్కొక్క దేవుడు అవతరిస్తూ ఉంటారు. ఒక యుగ అంటే ఒక యుగంలో కృష్ణుడు అంటారు, ఒక యుగంలో రాముడు అంటారు, ఒక యుగంలో అట్లా రకరకాలుగా శ్రీ మహావిష్ణు. కానీ అన్ని అవతారాలు ఎన్టీ రామారావు గారిలో చూసుకోగలిగే ఏకైక నటుడు ఎన్టీ రామారావు.
అవును, దక్కింది.
ఈ కలియుగం అనండి, లేకపోతే ఈ శతాబ్దం అనండి, ఈ శతాబ్దంలో రాముడైనా ఆయనే, కృష్ణుడైనా ఆయనే, వెంకటేశ్వర స్వామి అయినా, సత్యనారాయణ స్వామి అయినా, ఆఖరికి రావణాసురుడైనా, దుర్యోధనుడైనా, ఏ పాత్రకైనా సరే, బడిపంతుల్లో క్యారెక్టర్ కానీ, తాత క్యారెక్టర్ కానీ, శ్రీదేవి గారికి తాతగా వేశారు, హీరోగా వేశారు.
కృష్ణుడైన ఆయనే, ఆయనే దుర్యోధనుడు తాతయ్యగా చేశారు కాదు. అవును,
అట్లా నాకు తెలిసి ఇండియన్ సినీ చరిత్రలో, ప్రపంచ చరిత్రలోనే ఎక్కడా లేదు తాతగా యాక్ట్ చేసిన ఒక ఆర్టిస్టు మళ్ళా ఒక ప్రేమికుడిగా యాక్ట్ చేయటం అనేది చాలా అయిన గొప్ప విషయం అది.
జరిగింది ఒకటి. అవును
అలా రెండు తరాలు మూడు తరాలతో చేసిన ఆయన ఎన్టీ రామారావు గారు. ఇప్పుడు యంగ్ ఏజ్లోనేనో ఒక భీష్ముడు, ఒక బడిపంతులు, అలా ఏజ్డ్ క్యారెక్టర్లు, లేకపోతే పిచ్చి పొల్లైలో ఒక నాన్ గ్లామరస్ క్యారెక్టరు.
అవును అండి
హీరోలు కొంతమంది జుట్టు ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, ఇలా ఉండాలి, అందం తగ్గకూడదు, ఫైట్లో కూడా అందం చెరగకూడదు, విగ్గు చెరగకూడదు అనుకునే రోజుల్లో డీ గ్లామరస్ క్యారెక్టర్లు నిరుపేద లాంటి సినిమాల్లో, రాజు పేద సినిమాల్లో కానీ, బడిపంతుల సినిమాలో కానీ, భీష్మ క్యారెక్టర్ కానీ ఆయన ఏజ్కి భిన్నంగా, ఆయన ఇండివిజువాలిటీకి భిన్నంగా ఒక నటుడిలో ఉండాల్సిన వెయ్యి పర్సెంట్ ఒక నటుడు అనమాట.
అదే అవును
చిరంజీవి సినిమాలో గుడ్డివాడిగా ఏ పాత్ర అయినా సరే నేను ఇది చేయను అని అనకుండా, విలన్నవా విలన్, హీరోవా హీరో, రావణాసురుడా ఓకే, దుర్యోధనుడా ఓకే, కృష్ణుడా ఓకే.
అవును
కానీ మన తెలుగువారి ప్రతి ఇంట్లోనూ పూజా రూమ్లో ఉండేది ఒక రాముడో కృష్ణుడో ఎన్టీ రామారావు గారే. అసలు దేవుడు ఎలా ఉంటాడో మనకు తెలియదు, కానీ రామారావు గారిలో ఆ దేవుళ్ళని చూసుకుంటున్నాం. కలియుగ దైవం, ఈ యుగ పురుషుడు ఎన్టీ రామారావు గారు తెలుగువారికి ఘనకీర్తిని తీసుకొచ్చిన మహామనిషి.
అదే
అంతకంటే గొప్పగా చెప్పకూడదు, రిలేషన్షిప్లో అని అనుకోకూడదు. కానీ నైన్టీన్ సెవెంటీ సిక్స్ నుంచి రామారావుతో నా ట్రావెల్ ఒక డిస్ట్రిబ్యూటర్గా విజయవాడలో లక్ష్మీ ఫిలిమ్స్లో ఆటగాడు సినిమా షూటింగ్ టైంలో నుంచి ఎన్టీ రామారావుతో నా ట్రావెల్ మొదలైంది.
ఏమన్నా అంటే పరిచయాలు హ్మ్. ఓకే. హ్మ్.
ఆ తర్వాత నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో విజయవాడలో కార్తీక దీపం అనే సినిమా మేము రిలీజ్ చేసాం. ఆ సినిమా హండ్రెడ్ డేస్ ఫంక్షన్కి ఎన్టీ రామారావు గారు ముఖ్య అతిథిగా వచ్చారు.
కదా!
కార్తీక దీపం శోభన్ బాబు గారు, శ్రీదేవి చేశారు.
అవును. హ్మ్.
ఆ సినిమాకి ముఖ్య అతిథిగా రామారావు గారు వచ్చి మమ్మల్ని అందరినీ ఆశీర్వదించి వెళ్ళారు. తర్వాత నైన్టీన్ ఎయిటీలో శ్రీలక్ష్మి చిత్రాన్ని మా డిస్ట్రిబ్యూషన్ సంస్థ నైజాంకి ప్రారంభించినప్పుడు ఎన్టీ రామారావు గారి చేతుల మీద ప్రారంభించుకునే అదృష్టం మా అందరికీ రావటం. అందులో పూర్ణ వై హరికృష్ణ గారు నిర్మాత, హరికృష్ణ గారు, ఏ పూర్ణచంద్ర గారు, తాతినేని రామారావు గారు, జి బాబు గారు అని ఆయన, బివి రాజు గారు, నేను, అందరూ పార్ట్నర్షిప్ అనమాట అది.
హ్మ్. ఆ! అవును.
అలా ఎన్టీ రామారావు గారితో మాకు రిలేషన్షిప్ అలా ఉండిపోయింది. తెలుగుదేశం పార్టీ స్థాపించడం, ముఖ్యమంత్రి అవడం తొమ్మిది నెలల్లో, ఎయిటీ త్రీలో తొమ్మిది నెలల gap, two to eighty three ఆ టైంలో ముఖ్యమంత్రి అయ్యి తమిళనాడుకి ఒకసారి విజిట్ చేశారు ముఖ్యమంత్రి హోదాలో.
ఆ! హ్మ్. చెప్ప
అప్పుడు నేను తెలుగు నిర్మాతల మండలికి అధ్యక్షుడిని, హానరీ సెక్రటరీని నేను. నేను ఆధ్వర్య మా ఆధ్వర్యంలో తెలుగు నిర్మాతల మండలి ఆయనకి ఘన స్వాగతం పలకటం, సవేరా హోటల్లో పెద్ద ఫెలిసిటేషన్ ఫంక్షన్ చేయటం, ఇక్కడ తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం ఆల్ లాంగ్వేజెస్ నిర్మాతలను పిలిచి ఆయన్ని ఆనర్ చేయటం అనేది మేమందరం చెప్ చాలా గొప్పగా చెప్పుకుంటాం మేము.
హ్మ్.
ముఖ్యమంత్రిగా ఫస్ట్ విజిట్ టు చెన్నై. ఇక్కడ ఏంటంటే నేను చెన్నైలో దాదాపు నలభై ఏళ్ళుగా సెటిల్ అయ్యాను సార్.
హ్మ్.
ఎయిటీ ఫోర్కి నేను కార్యదర్శి ఇక్కడ డిస్ తెలుగు నిర్మాతల మండలిలో నేను కార్యదర్శిగా ఉన్నాను.
ఓకే. సన్మానించుకున్నారు. హ్మ్.
ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి హోదాలో వచ్చారు ఫస్ట్ టైం. ఆయన సన్మానించుకునే అదృష్టం రావటం అనేది బాగా చెప్పుకోవాల్సింది ఏంటంటే ఇండస్ట్రీలో ఆయన ఎవరితో అయినా సరే అబ్బో నేను ఫలానా అని లేకుండా, ఏమాత్రం గర్వం అనేది లేకుండా, అహం అనేది లేకుండా, డౌన్ టు ఎర్త్ లాగా ప్రతి ఒక్కళ్ళతోనూ కలిసిపోయి వాళ్ళతో ఎలా ఉండాలంటే ఒక పెద్ద నిర్మాత అయినా ఒకటే, చిన్న నిర్మాత అయినా ఒకటే, పెద్ద ఆర్టిస్ట్ అయినా ఒకటే, చిన్న ఆర్టిస్ట్ అయినా ఒకటే, ఆయన అంత డిసిప్లిన్గా ఉండేవాడు. అక్కినేని నాగేశ్వరరావుతో వాళ్ళిద్దరు అనుబంధం, ఇండస్ట్రీకి రెండు కళ్ళు అని చెప్పుకునేవాళ్ళం.
అవును.
అలా వాళ్ళిద్దరూ కలిసి ఉండటం. నేను నిర్మాతగా అయ్యేటప్పటికి ఏంటంటే ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి వెళ్ళిపోయారు.
ఎలు
నాగేశ్వరరావుతో సినిమాలు తీసుకునే అదృష్టం వచ్చింది. నాగేశ్వరరావుతో రెండు సినిమాలు తీశాను. రామారావు గారితో తీయలేకపోయానని ఆ లోటు ఎప్పటికీ ఉంటుంది.
హ్మ్.
కాకపోతే ఆయన ఆయనతో ట్రావెల్ ఒక రకంగా స్వీట్ మెమరీస్ అని అనుకోవాలి నాకు.
హ్మ్. ఏమన్నా ఉందా?
ఆయనకి మామూలుగా కలిసినప్పుడు రండి కాట్రగడ్డ వారు అనేవారు ఎక్కువగా. అంటే ఆ జనరేషన్ పుండరీకాక్ష గారు, డివిఎస్ రాజు గారు, వాళ్ళందరూ సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్లో ముఖ్య పాత్రదారులుగా ఉన్నప్పుడు నేను వాళ్ళతో ట్రావెల్ చేశాను.
ఆ! అవును. హ్మ్. హ్మ్.
వాళ్ళతో పాటు రామారావు గారితో కలవటం, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి, సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబరు కలిసి ఆయనతో చాలా మీటింగ్లు జరగటం జరిగింది.
హ్మ్.
ఇంకొక గర్వకారణమైన విషయం ఏంటంటే, ఒక తెలుగువాడిగా తమిళనాడులో తమిళనాడులో ఉన్న రెండు కోట్ల మంది తెలుగువారికి తాగటానికి నీరిచ్చిన దేవుడు తెలుగు గంగా.
హ్మ్.
అప్పట్లో ఎంజీఆర్ గారు ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, రామారావు గారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమిళనాడుకి వాటర్ ప్రాబ్లం, మాకు తాగటానికి నీళ్ళు లేవని ఎంజీఆర్ గారు అడగంగానే తెలుగు గంగ ప్రాజెక్టు ఓపెన్ చేసి తమిళనాడుకి నీ మంచినీళ్ళు ఇచ్చిన దేవుడు.
ఓకే. హ్మ్. హ్మ్. అదే.
తన రాష్ట్రంలో రిక్వైర్మెంట్ ఉందా, నీళ్లు అధికంగా ఉన్నాయా తక్కువ ఉన్నాయా సరిపడ ఉన్నాయా అని చూసుకోకుండా ఎంజీఆర్ గారు రాగానే అడగంగానే సోటి తమిళనాడు మిత్రులందరూ మంచినీళ్ళు కూడా లేక ఇబ్బంది పడుతున్నారంటే, తమిళనాడులో పెరిగిన ఒక నటుడుగా, తమిళనాడులో నేను పార్టీ స్థాపించి ముఖ్యమంత్రిగా వెళ్ళిన సందర్భంగా తమిళనాడుకి నా వంతు కర్తవ్యంగా చేయాలనే బాధ్యతగా తమిళనాడుకి తెలుగు గంగ ప్రాజెక్టు అప్రూవ్ చేసి మంచినీరు ఇచ్చిన దేవుడు.
ఆయనకి పెట్టిన. హ్మ్. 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 హ్మ్.
తమిళనాడు తమిళనాడులో ఉన్న రెండు కోట్ల మంది ఈ రోజుకి మనం మంచినీళ్ళు తాగుతున్నామంటే ఆయన పుణ్యమే అనుకుంటారు.
రుణపడి ఉన్నారు. హ్మ్. హ్మ్.
అటువంటి ఘనకీర్తి తమిళనాడు ప్రజలు చెప్పుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఒకే ఒక్కసారి చూశాను నేను, వాళ్ళిద్దరూ కలిసి సౌత్ ఇండియన్ ఫిలిం ఛాంబర్లో ఒక ఫంక్షన్కి వచ్చారు. ఫిఫ్టీ ఇయర్స్ ఫంక్షన్ చేశాం మేము, South Indian film chamber film industry fifty years. ఇప్పుడు మామూలుగా ఎంజీఆర్ గారితో పరిచయం లేదు, రామారావు గారితో ఉంది. కానీ వాళ్ళిద్దరూ కలిసి ఒకే వేదిక మీద ఉంటాం, రండి బ్రదర్ బ్రదర్ అని వాళ్ళంతా అంత ఆప్యాయంగా ఉంటాం. అవన్నీ నేను కళ్ళారా చూశాను.
అదే. వాళ్ళకి ఎంజీఆర్ అటు.
తమిళనాడుకి అటువంటి దేవుడు. వాళ్ళిద్దరూ కలిస్తే మళ్ళా మనకి ఇద్దరు దేవుళ్ళు కలిసినట్టే లెక్క అన్నమాట.
అదే.
అంత చనువుగా అంత క్లోజ్గా బ్రదర్ బ్రదర్ అనుకుంటా ఉండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
అందుకనే ఎంజీఆర్ గారు హైదరాబాద్ వచ్చి అప్పట్లో ఎన్టీ రామారావు గారిని మాకు తమిళనాడుకి నీరు ఇవ్వండి అని అడగంగానే ఒక్కొక్క మాట ఆలోచించకుండా ఆంధ్రప్రదేశ్కి నీళ్లు ఉన్నాయా లేవా, సరిపోతాయా లేదా అని ఆలోచించకుండా ఇచ్చేశారు.
హ్మ్.
ఇక్కడ ఆర్టిస్ట్గా పేరు తెచ్చుకుని ఆ బజుల్లా రోడ్ ఇంట్లో మేకప్ వేసుకుని అలా తిరిగి కోడంబాకం వెళ్ళి స్టూడియోల్లో నటించి వచ్చిన మన రకరకాల పాత్రలు మనకు తెలుసు.
తెచ్చుకున్నాడు ఏ గడ్డ మీద. యెస్. హ్మ్. హ్మ్.
అలా తర్వాత అదే ఇంట్లో పార్టీ స్థాపించడం, తెలుగుదేశం పార్టీ, అక్కడి నుంచే ముఖ్యమంత్రిగా అదే పార్టీలో ప్రచారానికి వెళ్ళటం, పార్టీ పెట్టిన తొమ్మిది నెలలకే ముఖ్యమంత్రి అవటం, ఇవన్నీ సరే సామాన్య మానవులకి అనితర సాధ్యమనే అనాలి.
అదే.
అంత గొప్ప విషయం అన్నమాట.
ఆయన సాధ్యుడు.
ఇక అంతకుముందు జరగలా, ఇక జరగదు.
ఏ రకంగా చూసుకున్నా ఒకే ఒక్కడు.
నభూతే నా భవిష్యత్ అంటారు కదా, ఆ పదానికి హండ్రెడ్ పర్సెంట్ ఆయనే ఉదాహరణ.
యెస్. నిదర్శనం కూడా అదే అదే అదే.
అంతే, ఇంతకుముందు ఎవరూ లేరు, ఇక ఎవరు రారు.
రారు.
తొమ్మిది నెలల్లో పార్టీ పెట్టి ముఖ్యమంత్రి అవ్వటం అనేది ఇంపాసిబుల్.
అదే.
రాత్రి పగళ్ళు ప్రజల్లో తిరిగి ప్రజల కష్టాలు తెలిసి సినిమా హీరోగా ఉండి దివిసీమ తుఫాను కానీ, రాయలసీమ తుఫ కర్నూలు తుఫాను కానీ, కరు ఆ కరువు కానీ ఎన్నో రకాలుగా జోలి పట్టి ప్రజలకు హెల్ప్ చేసి తోటి నటీనటులందరినీ కలుపుకుని వెళ్ళి రెండు వసూలు చేసి ఆదుకున్న మహాను మహానుభావుడు.
కన్ కరువు. హ్మ్. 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 అదే. హ్మ్.
ఒక నెల రోజులు అలా తిరిగి దానికంటే ఒక నెల రోజులు సినిమా చేస్తే ఆ వచ్చే డబ్బైనా ఇవ్వచ్చు.
ఇవ్వచ్చు.
కానీ ప్రజల కష్టాలు కళ్ళారా చూడాలి, ప్రజల్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఓదార్చాలి, వాళ్ళని సేద తీర్చిన ఏర్పాటు చేయాలనే ఆ తాపత్రయం తపన ఆయనలో ఉంది కాబట్టి.
హ్మ్.